డబ్బులు ఎందుకు దండగా, బాటిల్స్ ఉండగా ఏ బాటిల్స్ అయినా పర్వాలేదండి. థమ్సప్, స్ప్రైటు, అంట్లు తోముకుంటాం కదా, అంట్లు బాక్సులు ఉంటాయి కదా, ఆ బాక్సులు ఏ బాక్సులైనా, బిర్యానీ బాక్సులు ఏ బాక్సులైనా పర్వాలేదు, ఏ సీసాలైనా పర్వాలేదు, ఏవైనా ఏ డబ్బాలైనా పర్వాలేదండి. ఇట్లయితే హోల్స్ పెట్టుకొని నేనైతే ముగ్గులా వేస్తున్నాను. 4 గీతలు, 5 గీతలు, 7 గీతలు, 8 గీతలు, 11 గీతలు ముగ్గు కూడా వేయచ్చు. కాకపోతే నా దగ్గర అయితే ముగ్గు అయిపోయింది, గాలి వస్తుందన్నమాట. ఇట్లా నాకులా కాకుండా సీసాలకి నిండుగా ముగ్గు పిండి అయితే పోసుకోవాలి. పోసుకుంటేనే నీట్గా వస్తాయి ముగ్గు అన్నది. నాకైతే ముగ్గు పిండి లేదు, ఇదిగోండి ఈ కొంచెమే ఉందన్నమాట నా దగ్గర. ముగ్గు పిండి అయితే అస్సలు లేదు, సరిపోలేదు. అందుకే ఆ బాటిల్స్లో గాలి ఉండకూడదన్నమాట, ఫుల్గా ఉండాలి. అప్పుడే ముగ్గు అన్నది నీట్గా వస్తుందన్నమాట. సగమే కొంచెమే పోసుకుని మిగిలా ఉన్నది బాటిల్ మొత్తం ఖాళీయే కదా ఫ్రెండ్స్. గాలి అన్నది ఉండకూడదన్నమాట, ఫుల్గా పోసుకోవాలి, అప్పుడే ముగ్గు అన్నది నీట్గా వస్తుంది. మళ్ళీ చెప్పాను ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి లైన్స్ అయితే ఎంత నీట్గా వచ్చాయో, ఎంత బాగా వచ్చాయో కదా. జూమ్ చేశాను, ఇప్పుడైతే నేను మామూలుగా పెట్టాను. చూడండి ఎంత బాగా వచ్చాయి లైన్స్ అన్నది. నేను ఫస్టే చెప్పాను కదా ఫ్రెండ్స్, ముగ్గు పిండి అయితే లేదు, గాలి సీసాలో ఉన్న గాలికి అట్లా వస్తున్నాయని. ఫుల్గా ఉండాలి బాటిల్కి అయితే. చూడండి ఇక్కడ ఒకటే హోల్ ఉన్నట్టు పడుతుంది కదా, నేను వేలుతో అట్లా మూసేసాను అనమాట, అందుకే అలా ఒక్కటే వచ్చింది. ఏ షేప్ కావాలన్నా వస్తుంది ఫ్రెండ్స్, జిగ్జాగ్ మోడలు ఏదైనా పర్వాలేదు. చాలా బాగా చాలా నీట్గా వస్తున్నాయి కదా, రూపాయి కూడా ఖర్చు లేదు. మనం టెంపుల్స్కి వెళ్ళినప్పుడే ఇట్లా జిగ్జాగ్ మోడలు, ఇట్లా లైన్స్, ఇట్లాంటివన్నీ ప్లేట్స్, రోల్స్ అన్నీ తెచ్చుకుంటూ ఉంటాం కదా. అవన్నీ ఎందుకండి వందలు వందలు ఇట్లా ఏ చిక్కితే అది. చూడండి నేనైతే అంట్లు బాక్స్ అయితే తీసుకున్నాను. దాన్ని ఏమంటారు, విమ్ బాక్స్ ఏదో అంటారు కదా, ఆ బాక్స్ అన్నమాట. చూడండి జిగ్జాగ్ ఎంత బాగా వస్తుందో, జిగ్జాగ్ లాగా. వాకిలి ముందు ఇట్లా వేసుకుంటే చాలా అందంగా ఉంటాయి కదా. ఈ సంక్రాంతి పండగకి మన ఇంటికి లక్ష్మీ కళ వస్తున్నట్టు ఉంటుంది కదా. చూడండి ఎంత బాగా వస్తుందో కదా. మనం చేత్తో వేసినా అంత నీట్గా వేయమేమో, ముగ్గుపిండి అయితే చాలా సేవ్ అవుతుంది అసలు.
ఏ బాటిల్స్ అయినా పర్వాలేదండి, లైజాలు, థమ్స్అప్ బాటిల్స్ ఏవైనా, ఏ బాటిల్స్ అయినా పర్వాలేదు, చాలా నీట్గా వస్తాయి. ముగ్గు పిండి అన్నది ఫుల్ ఉండాలి, హాఫ్ నాలా సగమే పోసుకోకూడదన్నమాట. చూడండి ఎన్ని ముగ్గులు వేసాను కొంచెం పిండితో.